హాయ్ అందరికీ నమస్కారం. మా వీడియోని చూస్తున్న వారికి స్వాగతం. ఈరోజైతే మీకు ఇష్టమైన మనకిష్టమైన శ్రీరామచంద్రమూర్తి కథ అయితే చెప్తున్నాను. మన తెలుగు అక్షరాలు అయినటువంటి ఆ నుంచి అం అహ వరకు అచ్చులతో నేనైతే సంపూర్ణ రామాయణం అయితే చెప్పబోతున్నాను. దానినే అచ్చ తెలుగు రామాయణం లేదా అక్షర రామాయణం అని పిలుస్తారు. అయితే వెళ్ళిపోదాం. ఆ అయోధ్యకు అధిపతి అయిన మన దశరథ మహారాజుకు మరియు కౌసల్య దేవికి రామచంద్రమూర్తి జన్మించారు. ఆ ఆనతి మేరకు విశ్వామిత్ర మహర్షి యాగరక్షణ కోసం శ్రీరాముడు అడవికి వెళ్ళాడు. ఈ ఇంటి అయినటువంటి సీతాదేవిని శివధనస్సును విడిచి స్వయంవరంలో పరిణయమాడాడు. ఈ ఈర్ష్య కలిగిన మందర మాటలతో రాముణ్ణి అడవికి పంపమని కోరింది. ఊ ఉత్తముడైన శ్రీరాముడు తండ్రి మాట జవదాటక సీతా లక్ష్మణులతో వనవాసానికి వెళ్ళాడు. ఊ ఊరూర తిరుగుతూ దండకారణ్యాన్ని చేరి అక్కడ మునులకు అభయం ఇచ్చాడు. రు ఋష్యమూక పర్వతం వైపు వెళ్ళేలా మాయాలేడి రూపంలో వచ్చిన మారీచుణ్ణి శ్రీరాముడు వధించాడు. రు రూకారపు ఛాయల మాయావి అయినటువంటి రావణుడు సాధువు వేషంలో వచ్చి సీతాదేవిని అపహరించాడు. ఏ ఎడబాటుతో కుమిలిపోతున్న శ్రీరాముడు సీతాదేవి కోసం అడివంతా వెతకసాగాడు. ఏ ఏకాకిగా ఉన్న శ్రీరాముడికి హనుమంతుడు మరియు సుగ్రీవుడు స్నేహితులు అయ్యారు. ఐ ఐకమత్యంతో వానర సైన్యం సీతమ్మ జాడ కోసం నాలుగు దిక్కుల కదిలింది. ఓ ఒక్క గెంతుతో హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు చేరాడు. ఓ ఓర్పుతో హనుమంతుడు సీతాదేవిని వెతికి అశోకవనంలో సీతాదేవిని చూసి సీతాదేవికి శ్రీరాముడు ఇచ్చిన ఉంగరాన్ని ఇస్తాడు. ఔ ఔరా అనిపించేలా హనుమంతుడు లంకను దహించి శ్రీరాముడి వద్దకు వెళ్ళి సీతాదేవి క్షేమ సమాచారాన్ని చెప్తాడు. అం అంబూదికి సేతు కట్టి వానరసేనతో లంకకు చేరి శ్రీరాముడు రావణుడిని అంతం చేశాడు. అహ అంతఃపురానికి సీతాదేవితో సహా అయోధ్యకు తిరిగి వచ్చిన శ్రీరాముడు పట్టాభిషిక్తుడై ప్రజలను పాలించాడు. ఎలా ఉంది? ఆ నుంచేలి అం అహా వరకు అచ్చులతో సంపూర్ణ రామాయణం బాగుంది కదా. ఇది ఎందుకు చెప్పానంటే అలాగే మనకి రామాయణం కూడా తెలుస్తుంది. ఇది ఈ వీడియోని మీరు చూస్తే ఇతర వాళ్ళకి లేదా మీ పిల్లలకు నేర్పించండి, ఎందుకంటే వాళ్ళకు కూడా సాంప్రదాయం తెలియాలి. అలా చేస్తే మన సాంప్రదాయాన్ని కూడా పెంచుకున్నట్టు అవుతుంది. మన కథలు, మన చరిత్రలు అన్నీ తెలుసుకోవచ్చు. ఎలా ఉంది? బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంటని తప్పకుండా కొట్టండి, ఎందుకంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు చేరుతాయి బెల్ గంటను కొడితే. అందుకే త్వరగా బెల్ గంటను కొట్టండి. బాయ్.
జై Sriram, జై జై శ్రీరామ్.
Thank you. ధన్యవాదములు.